భారత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మాల్దీవ్స్ కు ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. మన దేశంతో సహాయం పొందిన పొరుగు దేశాలు మొహం చాటేస్తే ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. మొన్న పాకిస్తాన్, నిన్న శ్రీలంక, ఇప్పుడు మాల్దీవులు నిజం గ్రహిస్తున్నాయి. భారత్లో అలజడి సృష్టించేందుకు, భారత్ పై ఆధిపత్యం చెలాయించేందుకు పాకిస్తాన్ గతంలో అనేక ప్రయత్నాలు చేసింది. ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ అనేక దాళ్లు చేయించింది. పఠాన్కోట్ ఘటనతో పాటు అనేక భారీ ఎన్కౌంటర్లతో భారత్ సైన్యాన్ని దెబ్బతీయాలని చూసింది. దీంతో ఓపిక నశించిన భారత్ పాకిస్తాన్ తీవ్రంగా దెబ్బకొట్టింది. ఆ దేశంతో పాటు ఉగ్రవాదులు ఆర్థిక మూలాలను దెబ్బతీసేలా మోదీ పెద్ద నోట్ల రద్దుతో సంచలన నిర్ణయం తీసుకున్నారు. మోదీ నిర్ణయంపై మొదట్లో దేశ ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. విపక్షాలు మోదీ నిర్ణయాన్ని తప్పుపట్టాయి. కానీ విచిత్రం ఏమిటంటే దాని ఫలితాలు మనకన్నా మన దాయాది దేశం పాకిస్తాన్ పై తీవ్ర ప్రభావం చూపాయి. అదేంటో కానీ పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. అప్పులు చేస్తే గానీ రోజు గడవని పరిస్థితి ఏర్పడింది. ఇక ఆ దేశంలో నిత్యావసర ధరలు భారీగా పెరిగాయి. ప్రజలు ఇప్పటికీ నానా ఇబ్బందులు పడుతున్నారు. నిరుద్యోగం గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం చైనా విదిలించే ఎంగిలి మెతుకులు, ప్రపంచ బ్యాంకు రాల్చే అప్పులపైనే పాకిస్తాన్ ఆధారపడి బతుకు వెల్లదీస్తుంది. ఇప్పుడు అదే బాటను మాల్దీవులు కూడా ప్రయాణిస్తుంది. చైనా అండ చూసుకుని కామధేను లాంటి భారత్ ను దూరం చేసుకుంది. దీంతో క్రమంగా తీవ్ర ఆర్థిక సంక్షోభం దిశగా ప్రయాణిస్తుంది. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మయోజు సైతం చైనా అండ చూసుకుని అడ్డుగోలుగా వ్యవహరించారు. india అవుట్ అనే ప్రచారాన్ని గణనీయంగా చేపట్టారు. మాల్దీవుల్లో ఉన్న భారత్ సైనికులను వెళ్లిపోవాలని ఆదేశించారు. ఇందుకు మే 10 వరకు గడువు విధించారు. అంతేకాదు, చైనాలో పర్యటించి భారతదేశానికి వ్యతిరేకంగా పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. ఇది అక్కడి ప్రభుత్వ మనుగడపై తీవ్ర ప్రభావం చూపించింది. విపక్ష పార్టీల నాయకులు మయోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలను తప్పుపట్టారు. ఒకానొక దశలో ఆ దేశ పార్లమెంట్లో జరిగిన సమావేశంలో విపక్ష పార్టీల నాయకులు ముయోజు పార్టీ నాయకులపై దాళ్లు కూడా చేశారు. భారతదేశానికి వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ పరిణామాలు ఇలా జరుగుతుండగానే దేశంలో ఆర్థిక సంక్షోభం తీవ్ర స్థాయిలో ఉందని, దీన్ని తట్టుకోవాలంటే బెయిల్ అవుట్ రుణాన్ని కోరుతూ ఆ దేశాధ్యక్షుడు ముయోజు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థని ఆశ్రయించారు. ముయోజు అధ్యక్షుడు కాకముందు భారత్ మాల్దీవుల మధ్య సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఆ దేశం కోసం భారత్ ప్రభుత్వం డబ్బు వెచ్చించేది. అయితే ఇటీవల బడ్జెట్లో మాల్దీవులకు కేటాయించే సాయం విషయంలో భారత ప్రభుత్వం కోత విధించింది. దీంతో పాటు మన దేశం నుంచి వెళ్లే పర్యాటకులు పూర్తిగా తగ్గిపోవడం మాల్దీవుల ఆదాయంపై తీవ్రంగా ప్రభావం చూపింది. దీంతో ఆర్థిక పరంగా ఆ దేశం తీవ్ర అత్యధిక పరిస్థితిని ఎదుర్కొంటుంది. హోటళ్లకు గిరాకీ లేకపోవడం, విమానయాన సంస్థలకు టికెట్లు బుక్ కాకపోవడం వంటి పరిణామాలు ఆ దేశంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. చైనా కూడా మాల్దీవుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుండడం మొయోజు ప్రభుత్వాన్ని మరింత ఇబ్బంది పెడుతుంది. వాస్తవానికి చైనా అండ చూసుకునే ఆయన భారత్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వరం వినిపించడం మొదలుపెట్టారు. అయినప్పటికీ చైనా ప్రభుత్వం మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జును విశ్వసించడం లేదు. దేశంలో పెరిగిపోతున్న ఆర్థిక పతనం నేపథ్యంలో అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థను ఆశ్రయించిన ముయిజ్జు బెయిల్అవుట్ రుణాన్ని కోరడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఆర్థిక సమస్యను అధిగమించేందుకు తాజాగా మాల్దీవుల ఇస్లామిక్ బాండ్ల విక్రయం తీవ్రమైంది. మాల్దీవులకు ఇప్పుడు తీసుకున్న అప్పులు ఎగ్గొట్టక తప్పని పరిస్థితి ఏర్పడింది. మాల్దీవులకు భారత్కు ఉన్న సత్సంబంధాలను దెబ్బతీసే ఎత్తుగడలో చైనా సక్సెస్ అయిందనే చెప్పాలి. సముద్ర జలాలపై ఆధిపత్యం సాధించి ఆ తర్వాత ఇతర దేశాలపై పెత్తనం చెలాయించాలనే దాని డెప్ట్ ట్రాప్ కుట్రలో మాల్దీవ్స్ చక్కగా పడిపోయింది. ఇందులో భాగంగా మాల్దీవులకు నిత్యావసరాలు సప్లై చేస్తున్నట్లు నటించి మంచి మార్కులు కొట్టి ప్రయత్నం చేసింది. ఇండియా అవుట్ నినాదాన్ని బలంగా వినిపించిన అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు maldives భవిష్యత్తును గందరగోళంలో పడేసి చైనా ప్లాన్ ను సక్సెస్ అయ్యేలా చేశారు. చైనా సూచనలతో maldives అధ్యక్షుడు ముయిజ్జు భారత్తో గతంలో జరిగిన ఒప్పందాలన్నీ ఒక్కొక్కటిగా రద్దు చేసుకోవడంతో తను కూర్చున్న చెట్టు కొమ్మను తానే నరుక్కున్నట్టయింది. చైనాను పూర్తిగా నమ్మేసి నిండా మునిగిపోయిన maldives కు ఇప్పటికీ భారత్ అనేక నిత్యావసరాలను సప్లై చేస్తుంది. ఉల్లిగడ్డ మొదలుకుని కోడిగుడ్డు, మందు బిల్లులతో సహా అనేక వస్తువులు భారత్ సరఫరా చేస్తుంది. నిత్యావసరాలు లేనిదే మాల్దీవులకు తెల్లవారదు. మన దేశం ఇప్పుడు వాటిని నిషేధించడం, మాల్దీవులకు బదులుగా ఇతర దేశాలకు తరలించడం మొదలైంది. ఉదాహరణకు మన దేశపు ఉల్లిగడ్డ, ఆలుగడ్డ సప్లై నిలిపివేయడంతో వాటి ధరలు ఆకాశంలోకి వచ్చి చేరాయి. ఇతర దేశాల నుంచి వాటిని దిగుమతి చేసుకోవడం దానికి సాధ్యపడటం లేదు. ప్రపంచంలో మన దేశమే నెంబర్ 1 ఆనియన్ ప్రొడ్యూసర్ అన్న విషయం maldives కు తెలుసు. ఇవి మాత్రమే కాదు, అన్ని రకాల కూరగాయలపై maldives భారత్ పైన ఆధారపడుతుంది. గత సంవత్సరం ఉల్లి ఉత్పత్తి తగ్గడంతో ధరలను అదుపు చేయడం కోసం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయడంపై నిషేధం విధించింది భారత్. maldives చైనా నుంచి ఉల్లిగడ్డలను దిగుమతి చేసుకునే అవకాశం ఉన్నా దూరంగా ఉన్న కారణంగా వాటి రేట్లు సామాన్యులకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. వీటి బాటనే కోడిగుడ్డు కూడా maldives కు దూరం అయ్యాయి. దీంతో వీటి సరఫరా కొరత పర్యాటకంపై బాగా పడిందని చెప్పాలి. గతంలో శ్రీలంక కూడా అదే పద్ధతిలో కొనసాగింది. ఎంత సాయం అందించినా కృతజ్ఞత అన్నది లేకుండా వ్యవహరించింది. చైనా గూఢచార నౌక శ్రీలంక తీరంలో లంగరేసినప్పుడు భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఈ కుట్రల గురించి తెలిసినా అటు శ్రీలంక ఇటు maldives వాటిని పట్టించుకోలేదు. పైగా తమ చర్యను సమర్థించుకున్నాయి. సిబ్బంది రాకపోకలు భర్తీ కోసం చైనా దౌత్యపరమైన అభ్యర్థన చేసినందున మాల్దీవుల ప్రభుత్వం సర్ది చెప్పింది. అది ఖచ్చితంగా చైనా పలికించిన మాటలేనని తెలిపింది. ఇకపై అటుగా వస్తున్న భారత్ రవాణా నౌకలకు చైనా నుంచి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. భౌగోళికంగా చూస్తే మాల్దీవులు 1190 పగడపు దిబ్బల సముదాయంగా ఉంటుంది. కానీ అందులో నివాసయోగ్యమైనవి కేవలం 185 దీవులు మాత్రమే. మన దేశానికి 400 కిలోమీటర్ల దూరంలో ఉండే హిందూ మహాసముద్రంలో భద్రత రీత్యా కీలక ప్రాంతంగానే చెప్పాలి.
భారత్ చైనాల మధ్య సాగే పందెంలో మాల్దీవులు అనవసరంగా తలదూర్చి బొప్పు కట్టించుకుందనే చెప్పాలి. మాల్దీవ్స్ రేపున ఈ పంచాయతీ ఆంతర్యం కావాలని మన దేశానికి దూరం జరగటమేనని తేలిపోయింది. దీని వెనుక డ్రాగన్ కంట్రీ చైనా ఉంది. ఇప్పుడు చైనా కదలికలపై మన నేవీ అధికారులు దృష్టి పెట్టారు. చైనా మన దేశం చుట్టూ ఉండే చిన్న దేశాలన్నింటినీ ఇప్పటికే తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. రేపటి కాలంలో మనకు ఇది అంత మంచి పరిణామం మాత్రం కాదని వార్తలు వస్తున్నాయి. భారత్ విదేశాంగ విధానంలో పొరుగు దేశాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ విధానాన్ని మనం నైబర్హుడ్ ఫస్ట్ లేదా పొరుగు దేశాలకు మొదటి ప్రాధాన్యత అని అంటున్నాం. భౌగోళికంగా భారత్కు దూరంగా ఉన్న ప్రాంతాలతో పోలిస్తే దక్షిణాసియాలోని తన పొరుగు దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్ మొదలైన వాటితో సంబంధాలకు, ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ చైనా కారణంగా పొరుగు దేశాలు ఒక్కొక్కటిగా జారిపోతున్నాయి. పాకిస్తాన్తో సంబంధాలు, శ్రీలంక రెండు నాలుకల ధోరణి, నేపాల్లో అధికారంలో ఉన్న కేపీ శర్మ ఓలీ కారణంగా భారత్ వ్యతిరేక కార్యకలాపాలు పుంజుకుంటున్నాయి.